Good morning friends, myself Saidulu. So నేను 2010లో యాజ్ అ మెడికల్ రిప్రజెంటేటివ్ నా కెరీర్ స్టార్ట్ చేసిన. 4500 నా మొదటి శాలరీ. అక్కడి నుంచి 2013లో ఆంధ్రాలో కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరుకు ఏరియా సేల్స్ మేనేజర్గా ప్రమోట్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ తెలంగాణకి రీజనల్ సేల్స్ మేనేజర్గా ప్రమోట్ అయిన వేరే కంపెనీలో. అక్కడ నా జీతం వచ్చేసి 50,000 రూపీస్, ఎంటైర్ తెలంగాణకి regional sales manager. So then lockdown వచ్చిన తర్వాత నా 50,000 salary at a time night night చెప్పకుండా 15,000 రూపాయలు అవ్వడం జరిగింది due to the pandemic situation. అది కంపెనీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. సో వచ్చిన తర్వాత నా ఫ్రెండ్ నాకు వెస్టీజ్ అనేటటువంటి ఒక బిజినెస్ ఆపర్చునిటీ పరిచయం చేయడం వల్ల, స్టార్టింగ్లో నేను అనుమానంతో మీటింగ్లకు వెళ్ళకపోవడం వల్ల ఇది ఏంటో నాకు అర్థం కాలేదు. ఒక 4 మంత్స్ నా ఫ్రెండ్ నన్ను ఫాలో అప్ చేయడం వల్ల, సో ఈ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. మీటింగ్కి వెళ్ళి అసలు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, దాంట్లో వెస్టీజ్ అంటే ఏంటి తెలుసుకున్న తర్వాత నేను ఒక 13,000 వచ్చేంత వరకు 6 నెలలు నా జాబ్ చేస్తూ పార్ట్ టైం వెస్టీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి భవిష్యత్ ఏంటి, దీంట్లో ఒకవేళ మనం దీన్ని కెరీర్గా తీసుకుంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని చెప్పి తెలుసుకున్న నేను మీటింగ్లు అటెండ్ అవ్వడం జరిగింది. My great leader, mentor MSR గారివి 30-40 మీటింగ్స్ అటెండ్ అయిన తర్వాత I came to know that this is the future of India. చాలా వండర్ఫుల్ భవిష్యత్తు నెట్వర్క్ మార్కెటింగ్ అని తెలుసుకొని 13,000 వచ్చినప్పుడు నేను నా జాబ్ రిజైన్ చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత 13 నుంచి ఎగ్జాక్ట్గా 32 మంత్స్ ఫుల్ టైం నేను చేయబట్టి నా లాస్ట్ చెక్ వచ్చేసి 6,43,000. సో దీనికి అంతటికీ రెండే రెండు కారణాలండి. ఒకటి, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏందో తెలుసుకోవడం, ఒక ఎక్సలెంట్ టీంలో ఉండి ఒక మంచి మెంటర్ ఎంచుకొని ఈ బిజినెస్ మీద నేను ఫోకస్ చేసి పనిచేయడం. So full time, part time అనేది పక్కకు పెడితే హార్డ్ టైమ్గా నేను తీసుకొని దీన్ని పనిచేయడం వల్ల నాకు 6,43,000 అనేది పెద్ద గొప్ప విషయం కాదు. నాతో పాటు వచ్చినటువంటి లీడర్స్, కొంతమంది teachers, house wives, pharma sales managers, students, వీళ్ళందరినీ కలుపుకొని ఒక 10 మెంబర్స్ నా టీంలో లక్ష పైన తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక 17 కార్స్, 17 కార్లు వచ్చినాయి. నేను కూడా Hyundai Venue top end model 14 lakhs worth car తీసుకోవడం జరిగింది. 17 కార్స్ రావడం జరిగింది. సో 50,000 తీసుకున్న వాళ్ళు ఒక 10-15 మంది ఉన్నారు. 30,000 తీసుకుంటున్న వాళ్ళు ఒక 40 మంది దాకా ఉన్నారు. టోటల్గా నా టీంలో ఇన్కమ్ హోల్డర్స్ 360 మెంబర్స్ పైన ఉన్నారు, 2000 పైన తీసుకునేవారు. సో చాలా మందికి నెట్వర్క్ మార్కెటింగ్ అని చెప్పగానే దీని గురించి తెలుసుకోక ముందుకే ఇవన్నీ వేస్ట్, అవన్నీ ఫేక్, నేను మోసపోయినా, నేను ఇట్లా అయిపోయినా అని చెప్తున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటిది అంటే, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏందో ముందు తెలుసుకున్న తర్వాత, అసలు ఈ బిజినెస్ మోడల్ ఏంటో తెలుసుకున్న తర్వాత you can decide whether to join or not. రెండు విషయాలు జరుగుతున్నాయండి బయట. ఏం చేస్తారంటే, ఒకటి, ఎవరైనా వచ్చి నాకు డబ్బు వచ్చింది, ఓ కార్ వచ్చింది అని చెప్పగానే జాయిన్ అయిపోతున్నారు. రెండోది ఏంటంటే అవన్నీ ఫేక్ అని వదిలేస్తున్నారు. ఈ రెండు డేంజరే. తెలియకుండా జాయిన్ అవ్వటం వల్ల అది కరెక్ట్ కంపెనీ కాకపోతే, కరెక్ట్ మీరు అందులో లేక ఆ ప్లాన్ పర్ఫెక్ట్ లేకపోతే మీరు అందులో ఫెయిల్ అవుతారు, లాస్ అవుతారు. రెండోది, అదొకవేళ మంచి కంపెనీ అయి మీరు అవాయిడ్ చేస్తే ఒక మంచి ఆపర్చునిటీని 6,43,000 తీసుకోవటం అనేది ఒక అవకాశం రావటం వల్లే కదా. అలాంటి అవకాశం మీకు వచ్చినట్టయితే మీరు కూడా మిస్ చేసుకున్నట్టు అవుతారు. కాబట్టి ముందు ఇదేంటో తెలుసుకోవాలి. ఇప్పటిదాకా భూమి మీద పుట్టిన ఏ వ్యవస్థ కూడా ఫేక్ వ్యవస్థ లేదు సార్. ఫేక్ ఉండదు. వ్యవస్థలో ఫేక్ కంపెనీలు, ఫేక్ ప్లాన్లు జరుగుతూ ఉంటాయి. ఏ ఏ ఇండస్ట్రీ, ఒక ఇండస్ట్రీ పేరు చెప్పండి, ఫేక్ లేనే లేనటువంటి ఇండస్ట్రీ పేరు చెప్పండి, మోసాలు జరగనటువంటి ఒక వ్యవస్థ పేరు చెప్పండి నాకు.
ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యవస్థలో మోసాలు ఉంటాయి. ఏ వ్యవస్థనైనా తీసుకోండి, పరమ పవిత్రమైనటువంటి దేవాలయ వ్యవస్థలో కూడా ఎక్కడో అక్కడ చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. డాక్టర్లలో మంచోళ్ళు ఉన్నారు, మోసాలు చేస్తున్నారు. పోలీసులలో మంచోళ్ళు ఉన్నారు, మోసాలు చేస్తున్నారు. అన్నిట్లలో ఉన్నటువంటి మంచిని మనం తీసుకొని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మాత్రమే చెడు మొత్తాన్ని పట్టుకున్నాం. మోసాలు ఉన్నాయి దీంట్లో. డైరెక్ట్ సెల్లింగ్ అంటేనే ఫేక్ కథం. ఎవరైనా జాయిన్ అవ్వమని అడిగితే కథం మోసం అంటున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫర్ this ఈ యొక్క జర్నీ నేను వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత నెట్వర్క్ మార్కెటింగ్ నేను ఎలా తీసుకున్నాను, ఈ ఇండస్ట్రీని ఎలా పట్టుకుంటే నా టీంలో 17 కార్ రావటం, 10 మందికి 1,00,000 రూపాయలు రావటం అనేది సాధ్యమైంది, ఒక 32 నెలల్లో నేను ఇది ఎలా సాధించగలిగాను అని మీకు తెలియజెప్పడానికి ఎక్కువ మంది కోసం ఒక 6 నుంచి 7 వేల మందితోటి ఈ బిజినెస్ కాన్క్లేవ్ అనేటటువంటి ఒక పెద్ద సెమినార్ నేను కండక్ట్ చేస్తున్నా. దీని టైటిల్ వచ్చేసి the world's largest business opportunity conclave. ఈ నెల 28th April, ఈ నెల 28వ తారీఖు రోజు వేదా కన్వెన్షన్, నాగార్జున సాగర్ రోడ్, హైదరాబాద్ నుంచి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి వేదా కన్వెన్షన్ మన్నెగూడ. అక్కడ నేను ఈ బిజినెస్ ఆపర్చునిటీ కన్క్లేవ్ కండక్ట్ చేస్తున్నా. మీకు గనక ఒకవేళ నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, దీంట్లో ఉన్నటువంటి ఫ్యూచర్ ఏంటి, అసలు ఒరిజినల్ నెట్వర్క్ మార్కెటింగ్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ యొక్క కన్క్లేవ్ కి మీరు అటెండ్ అవ్వండి. ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ కి మీరు ఒకసారి కాల్ చేసి ఈ టికెట్స్ రిజర్వ్ చేసుకుని ఆ రోజు 2 to 3 hours seminar ఉంటుంది. అది అటెండ్ అయిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. యూత్ ఎవరైతే ఉన్నారో, especially for the job search చేసేవాళ్ళు, జాబ్ పరిస్థితి ఏంటి, జాబ్కి వెళ్తే మనకు ఫ్యూచర్ ఏంటి అనేది నాకంటే బాగా మీకు తెలుసు. కాబట్టి పార్ట్ టైం ఇన్కమ్ కోసం చూసేవాళ్ళు కానీ, ఆల్రెడీ జాబ్లో ఉండి ఏదన్నా సెకండ్ ఇన్కమ్ సోర్స్ వస్తే బాగుండు అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే స్టూడెంట్స్ మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు కానీ, this is the wonderful opportunity and network marketing is going to create a wonderful history in India.